నమస్తే, welcome to Swaraj News. అగ్ని ప్రమాద బాధితులను హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పరామర్శించి ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తరపున సంఘీభావం ప్రకటించారు. బాధితులు అధైర్యపడవద్దని, సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పూర్తి స్థాయిలో ఆదుకుంటామన్నారు. అగ్ని ప్రమాదంలో కాలిపోయిన ఆస్తి విలువను అంచనా వేయాల్సిందిగా అధికారులను సూచించారు. సాధ్యమైనంత త్వరగా చిరు వ్యాపారుల సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. చిరు వ్యాపారుల దుకాణాలను పునర్నిర్మించడానికి తన వంతుగా వ్యక్తిగతంగా ఒక్కో బాధితునికి పదివేలు ఆర్థిక సాయం అందిస్తానని, అదేవిధంగా మూడు రోజుల్లోపు ప్రభుత్వం చొరవ తీసుకుని ఒక్కో షాపుకి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పునర్నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకోవాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. సంఘటనకు సంబంధించి షార్ట్ సర్క్యూట్ జరిగిందా లేక ఇంకెవరైనా కావాలని చేశారో తెలుసుకోవాలని పోలీస్ అధికారులను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ chairman Banda Srinivas, municipal chairman Gandhi Radhika Srinivas, కౌన్సిలర్లు ప్రతాప తిరుమల రెడ్డి, మొలుగు సృజన, పూర్ణ చందర్, తాళ్లపల్లి శ్రీనివాస్, లావణ్య, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పండుగ చేసి మొత్తం తీసుకొచ్చినాం. అసలు ఏం అర్థమైంది? ఇట్లా వర్షం పడింది. పది పదిన్నర మాత్రమే వెళ్ళిపోయిన పది పదకొండు బాబు పదకొండున్నరకు ఫోన్లు చేసి దుకాణం మొత్తం మంటలు లేస్తానే అంటాను. వచ్చి చూస్తాను అంత ఘోరంగా ఉన్నది.
అది మంట కాదది, అదొక లేదు.
ఫైర్ స్టేషన్ వచ్చినా ప్రెషర్ అసలు ఆగుతుంది.
ఎక్కడ జరిగింది అది ఎంత ఘోరమో.
వాన పడుతుంటే ఘోరంగా మంటలు అక్కడ ఆ కొత్త రోజు నాకు లబ్బర్ దుకాణాలు ఉండే, లబ్బర్ దుకాణాలు అసలు ఏం జరిగింది?
అంత పెద్ద వర్షంలో ఇంత ఘోరం అంటే.
ఆ లబ్బర్లు మంట ఎట్లయితే అది మళ్ళీ ఈ మంట దగ్గరకు అంటే డబ్బాలు కూడా కలిపినాయి సార్. పాపం అవే పది డబ్బాలు అంట బైండింగ్ పని చేస్తారు వాళ్ళు, హోటల్ మీద చేస్తారు. మొత్తం అంత ఘోరం ఉన్నది సార్.
నిన్న వీళ్ళు ఆరు లక్షలు
ఎందుకంటే
బాక్స్ ఉంటాయి, ప్లాస్టిక్ ప్లాస్టిక్ మేము వేసుకున్నాం. కానీ ఆధారం నుంచి తెలుసుకోవాలంటే అదే ప్రకారం మేము వేసుకుంటున్నాం.
రాజ్యాంగంలో డబ్బులు డబ్బాలు ఉండే.
ఉండే.
పరిస్థితి అధైర్యపడకు. నేను నేనున్నాను, ఇట్లా అధైర్యపడాల్సిన పనేం లేదు. మేము ఉన్నాం, ఖచ్చితంగా ఆదుకుంటాం. నువ్వు ఏడవకు, ఏడవ కాదు, ఏడవకు, నువ్వు ఏడవకు, ధైర్యంగా ఉండాలి. మనం విజ్ఞప్తి చేద్దాము. యాక్సిడెంట్ అయింది, తప్పకుండా మనం అంత సాయం తప్పకుండా చేస్తాం. అధైర్యపడకు. తప్పకుండా నేను ఉన్నాను, నీకు సాయం చేస్తా. నువ్వు అధైర్యపడకు, ఎట్టి పరిస్థితులు అధైర్యపడకు, మేము ఉన్నాం.